మీకు హెల్త్ కార్డు ఇస్తాము. ట్రస్ట్ నుండి హెల్త్ కార్డు ఇచ్చిన తర్వాత అక్కడ పోయి ఆ హాస్పిటల్లో మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఫొటోస్ పట్టుకుపోయి కన్సల్ట్ పూర్తిగా ఫుడ్ కూడా వాళ్ళు భరిస్తారు. ఫుడ్, బెడ్ అన్ని పెట్టి మీకు నీట్గా న్యాయం చేసే దిశగా పోయి దామ తల్లిని కూడా పూర్తిగా వాళ్ళు డిశ్చార్జ్ చేసి పంపిస్తారు. ఓకేనా? ఒకసారి ఆలోచించండి. ఇది మీరు చూస్తేనే, మామూలుగా చూస్తేనే మనం భయపడతాం, ఇంత ఇంత ఆపరేషన్ అంతేనే కదా. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదో డబ్బులన్నీ ఫ్రీగా నాకు ఇచ్చేయలేదు ఎవరు, అంతేనే కదా. నా కష్టజీతంతో చేసి అది చేసి మీకు చేసే పరిస్థితున్నప్పుడు ప్రతి వ్యక్తి సభ్యుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీటింగ్ వచ్చి మంచి చెడు తెలుసుకొని మీరు కూడా పది మందికి సేవ చేసే మనసు కలిగి ఉండాలి మీరందరూ కూడా. ఓకేనా? ఓకే. మీరంతా కూడా ఇంకో విషయం, మీరు ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా తల్లి మాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఆ లెటర్స్ ఏవైతే ఉన్నదో పట్టుకు రావాలి. అంతేగాని మీరు ఆపరేషన్ అయిపోయింది ఇంకా సంబంధం లేదనుకోని మీరు ఉంటే మాత్రం నెక్స్ట్ ఇంకొక అవకాశం ఉండదు. ఎందుకంటే మీకు ఇప్పుడు ఎవరు పట్టించుకోలేని పరిస్థితుల్లో నిజంగా ట్రస్ట్ పట్టించుకొని మీకు ఆపరేషన్ చేయించే పరిస్థితి చేస్తున్నప్పుడు, ఇక్కడ లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి చేస్తున్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరేం చేయాలి అంటే, మీరు కూడా న్యాయమైన తర్వాత వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్స్ అనేది ఇచ్చి మీరు కూడా పది మంది సేవ చేసే మనసులో కలిగి ఉండాలి. ఓకేనా? మాకు ఇన్ఫార్మ్ చేయాలి ప్రతి విషయం కూడా సార్. ఓకేనండి? ఓకే. చూడండి ఎంత గొప్ప కార్యక్రమం చూడండి. మీరు ఒక డేటా అన్ని ఇవ్వాలి మాకు. ఎస్ సార్, ఒకసారి హెల్త్ రిజిస్టర్ హెల్త్ కోసం ప్రత్యేకంగా పెట్టాను. అంటే మీరు కట్టినటువంటి అమౌంట్ మీరు మీకు ఇచ్చేసి చదువుకునే విషయంలో కానీ, పిల్లలకి చదివే విషయంలో కానీ, అన్ని విషయాల్లో తోడ్పడే వ్యవస్థ, తోడ్పడే ఒక ఏర్పాటు చేయడం అనేది ఎవరైనా చేస్తారా? మీకు మాటలు చెప్పేవాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు, పనికిరాని మాటలు చెప్పేవాళ్ళు. అది ఆ ఇప్పుడు ఇక్కడ కడితే పోతారు లేకపోతే ఇంకో చేస్తారు అనే వాళ్ళు మీకు వందల మంది ఉంటారు. కానీ మంచి చేసేవాళ్ళు ఎవరు ఉండరు సార్. మీరు అది గుర్తుపెట్టుకోవాలా. మీరు మీటింగ్ వస్తున్నారు, వింటున్నారు, ఇంత విని కూడా ఆ ఆ రోడ్డు మీద పోయేవాడు ఎవడో పనికిరాని వాడు మీకు మాట్లాడితే అది మీ చెవులు పెట్టుకుంటున్నారు. అది కాదు మనం చేసేది. నిజంగా సాక్షాత్తుగా అమ్మాయి కూడా ఆపరేషన్ చూశారు, మీరు ఆ మిగతా ఆపరేషన్ మీరు చూడలేదు. సాక్షాత్తుగా ఇప్పుడు కూడా ఆపరేషన్ కి మేము విశాఖపట్నం పంపిస్తున్నాం, మీరు చూస్తున్నారా లేదా మీరంతా? ఇది కూడా అబద్ధమా? ఈ ఈ యొక్క ఆపరేషన్స్ డేటా ఇది కూడా అబద్ధం, ఇది కూడా అబద్ధమా? ఇది నేనే నువ్వు చేయగలుగుతామా? ఇంత చేస్తున్నప్పుడు మీరు నిజంగా ఇంత మంచి వ్యవస్థని మీరు పూర్తిగా సంపూర్ణంగా మద్దతిస్తూ గౌరవిస్తూ మనం పది మందికి మళ్ళీ సేవ చేసే దిశలో మీరు కూడా పోవాలి. ఓకేనా? ఇక్కడ మీ యొక్క హెల్త్ మొత్తం హెల్త్ కు సంబంధించినటువంటి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ అయినా ఏదైనా కూడా ఇది తోడ్పడుతుంది. ఈ లిస్ట్ ఉంటుంది మా దగ్గర ఎప్పుడు కూడా. అలాగే మీరు నైట్ స్కూల్స్ ఎవరైనా ఉంటే నైట్ స్కూల్ టీచర్స్ కూడా ఒక రిజిస్టర్ తయారు చేశాము. మీరు చాలా మంది వచ్చే నైట్ స్కూల్ టీచర్స్ అందరు కూడా వాళ్ళకి కూడా నెలకి రెండు మీటింగ్స్ ఉంటాయి, వాళ్ళు కూడా కంప్లీట్ గా రావాలి. నిరక్షరాస్యత లేకుండా అక్షరాస్యత మార్చాలనేది మన ఉద్దేశం. కాబట్టి ఫస్ట్ అయితే మాత్రం సార్ వాళ్ళకి ఈ కార్డు ఇస్తాం సార్. మీరు ఏం చేస్తారంటే హాస్పిటల్ పోయి ఈ మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీది అన్ని కూడా లగేజ్ సర్దుకొని మేము ఇచ్చిన కార్డు పట్టుకుపోయి ట్రస్ట్ నుండి ఇచ్చేసారు కార్డు పట్టుకుపోయి మీరు వాళ్ళ డాక్టర్కి ఇచ్చినట్లయితే పూర్తిగా మీకు న్యాయం చేసి పూర్తి ఆపరేషన్ అయిపోయినంత వరకు ఫుడ్ బెడ్ అని ఎక్కడ పెడతారు. ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా అక్కడ నుంచి మాకు ప్రతిదీ కూడా డేటా చెప్పండి. ఒకవేళ మీకు ఏమైనా ఫైనాన్షియల్ గా కూడా మేము కావాలనుకుంటే ఏదో విధంగా మేము కూడా ఏర్పాటు చేస్తాం. కానీ దీనికి డిపెండ్ పూర్తి కాకూడదు. ఎందుకంటే మీరంతా కూడా ప్రతి సమస్యకు డబ్బులు ఇస్తారు కదా ట్రస్ట్ ఇదని, అలాగే ఇవ్వం మేము. అది వాస్తవాలా కాదా అని పూర్తిగా పరిగణనలో తీసుకొని మాత్రమే చేస్తాం మేము. ఓకేనా? ఎందుకంటే అంతేగాని సార్ యాక్సిడెంట్ తగిలింది నాకు ఎంతో కొంత సాయం చేయమంటే చేయమనకి. ఎందుకంటే ఇది ఒక సిస్టమేటిక్, ఒక ప్లానింగ్, ఒక పద్ధతి ఉంటది. ట్రస్ట్ అంటే అందరికి ఇచ్చుకోకపోతే ఏముంటది అక్కడ? నిజమైనటువంటి కష్టం వచ్చిన వాడికి మనము చేయలేము, అంతేనే కదా. అందుకాబట్టి ట్రస్ట్ అంటే ఫస్ట్ సభ్యత్వం కలిగి ఉండాలి, కంటిన్యూషన్ మీటింగ్ రావాలి, వాడి కంటిన్యూషన్ వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే వాడికి వర్తిస్తాయి.